పాపికొండల యాత్రకు పర్యాటకులు పోటెత్తారు. పోచవరం బోటింగ్ పాయింట్ను ఏటపాక సీఐ కన్నప్పరాజు సందర్శించారు. అన్ని బోట్లు ఫిట్నెస్, రెన్యువల్ సర్టిఫికెట్లు పరిశీలించారు. పర్యాటకులకు అందుతున్న వసతులు, వారి సేఫ్టీని ఆయన అడిగి తెలుసుకున్నారు. పాపికొండల బోటింగ్ నిర్వాహకులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. పర్యాటకులతో దురుసుగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. బోట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సేఫ్టీగా లైఫ్ జాకెట్స్ ధరించాలని, లైఫ్ జాకెట్స్ లేని బోట్ల యజమానులపై చర్యలు తీసుకుంటామని ఏటపాక సీఐ కన్నప్పరాజు హెచ్చరించారు.
బోట్ స్టార్ట్ అయింది.
ఇక్కడ పిల్లలకి అందరికీ సంక్రాంతి హాలిడేస్ ఉండడం వల్ల మన ఈ టూరిజంలో భాగంగా పోచవరం నుంచి మనకి ఏదైతే పాపికొండల వరకు బోటింగ్ ఉందో దాన్ని విజిట్ చేయడం, ఆ విజిట్ చేయడంలో భాగంగా బోటు ఓనర్స్ అలాగే డ్రైవర్స్ ఎవరికైతే వాళ్ళకి వార్నింగ్ అవ్వచ్చు, అదేదైనా ఇన్స్ట్రక్షన్స్ అవ్వచ్చు, అవి ఇస్తూనే దాంతోపాటు ప్రయాణికులు కూడా సేఫ్టీ మెజర్స్ చెప్పడం కోసం ఆ పోలీస్ తరఫున మా బాధ్యత కాబట్టి మేము చేయడం జరిగింది.
అలా మీ అందరూ కూడా కేర్ఫుల్ గా ఉండాలి. అలాగే నేను చెప్పిన విషయాలన్నీ కూడా మన బోట్ సిబ్బంది కూడా పాటిస్తూ వెళ్ళాలి, ప్లీజ్ అని రిక్వెస్ట్. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేయడానికి మమ్మల్ని పంపించారు కాబట్టి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పినవి కూడా పాటిస్తూ వెళ్తే మన జర్నీ అనేది మళ్ళీ సేఫ్టీ అనేది వస్తుంది. ఓకేనా? అలా ఓకే, thank you.
అదే రకంగా వాళ్ళందరికీ సేఫ్టీ మెజర్స్ ఏదైతే బోటుకు సంబంధించి fitness certificate, renewal certificate, fire safety ఇవన్నీ తీసుకోవడం, అవన్నీ చెక్ చేయడం, అదే బోటింగ్ బోట్లో ఏదైతే కౌంట్ ఉందో ఆ కౌంట్ పరంగా వాళ్ళు ఉంటున్నారా లేదా చెక్ చేయడం, ఆ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేయడం, అలాగే ప్రతి బోట్లో ప్రతి ఒక్కరు కూడా ఆ జాకెట్ అనేది సేఫ్టీ జాకెట్ వేసుకుంటున్నారా లేదా అనేది మా పోలీసుతో వెరిఫై చేయించడం.
మన బోట్ కూడా స్టార్ట్ అయింది. మిగిలిన చిన్నపిల్లలు కేర్ఫుల్ గా కూర్చోవాలి.